Hi, welcome back to my channel. ఈరోజు కథ oh priyasakhi 22వ భాగాన్ని వినేద్దాం. సీత ఎటు వెళ్తుందో అర్థం కాక రామ్ కూడా ఆమె వెనకే వెళ్ళాడు. సీత గేట్ దగ్గర ఆటో ఎక్కడం చూసి తన బైక్ తీసుకుని సీత వెళ్తున్న ఆటో వెనకే వెళ్ళాడు. సీత బేబీ కేర్ సెంటర్ దగ్గర దిగి ఫాస్ట్గా లోపలికి వెళ్ళింది. రామ్ కూడా అతని బైక్ వదిలేసి తన వెనక వెళ్ళాడు. సీత అక్కడ ఆడుకుంటున్న మేక దగ్గరికి వెళ్ళి గట్టిగా ఏడుస్తూ హత్తుకుంది. ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, నువ్వు నా కూతురివి, నా కూతురివి అని మొహం అంతా ముద్దులు పెట్టింది సీత. రామ్ సీత ఫీలింగ్ అర్థమై కొంచెం దూరంలోనే ఆగాడు. మేకకి సీత ఎందుకు సడన్గా అలా చేస్తుందో అర్థం కాకపోయినా అలానే తనని చూస్తూ ఉంది. వెనకే రామ్ ఉండడం చూసి సీతకి కొంచెం దూరం జరిగి డాడీ అని అంటూ రామ్ని వెళ్ళి హత్తుకుంది. రామ్ కూడా ఏంజల్ అని అంటూ మేకని హత్తుకునేంతలో సీత మేకని అతని దగ్గర నుండి దూరంగా తన వైపు లాక్కుంది. రామ్ సీత అలా చేసేసరికి మహా అని అంటుంటే, మహా కాదు, సీత మహాలక్ష్మి, సీత మహాలక్ష్మి అని పిలవండి, ఇంకొకసారి మహా అని పిలిస్తే ఊరుకోను అని కోపంగా అంటుంది సీత. రామ్ బాధగా చూస్తూ అలాగే పిలుస్తాను అని మేక దగ్గరికి వెళ్తుంటే సీత మేకతో సహా వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. రామ్ అయోమయంగా సీతని చూస్తుంటే మీరు మా దగ్గరికి రాకండి అని అంటుంది. రామ్ బాధగా సీత వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. అవును, మీరు మా దగ్గరికి రాకూడదు, నేను ఏ శిక్ష వేసినా భరిస్తానని చెప్పారు కదా, మీరు మేఘకి దగ్గరికి రావడానికి వీల్లేదు, తనని నన్ను దగ్గరికి తీసుకోవడానికి వీల్లేదు అని కోపంగా చెప్పేసి ఇంటివైపు నడిచింది సీత. మేఘకి సీత అలా ఎందుకు లాక్కుని వెళ్తుందో ఏమాత్రం అర్థం కాలేదు. బొమ్మలా వెళ్తూ ఉంది. వాళ్ళు ఇంటి సైడ్ వెళ్ళడం చూసి బైక్ తీసుకుని వాళ్ళ ముందుకు వెళ్ళి రోడ్డు మీద గొడవ వద్దు, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, బైక్ ఎక్కు సీత అని అంటాడు. సీత అతన్ని పట్టించుకోకుండా పక్కనే వెళ్తున్న ఆటో నాపి ఇంటికి చేరుకుంటుంది. సీత మేఘతో వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, నీకోసం స్నాక్స్ ప్రిపేర్ చేస్తాను అని మేఘని రూమ్లోకి పంపిస్తుంది. రామ్ ఇంట్లోకి రాగానే కిచెన్ వైపు వెళ్తున్న సీత ముందు నిలబడి, ఇది అన్యాయం మహా, నేను మేఘని దగ్గరికి తీసుకోకుండా ఎలా ఉంటాను అని బాధగా అంటాడు. అది మీరే తేల్చుకోండి, మేము మీతో ఉండాలి అని అనుకుంటే మీరు ఈ పని చేసి తీరాలి అని కఠినంగా అంటుంది సీత. నీకు దూరంగా ఉండమని చెప్పావు, అది న్యాయంగా ఉంది, కానీ మేఘకి దూరంగా ఎలా ఉంటాను అని బాధగా అంటాడు రామ్. ఇన్ని ఏళ్ళు నేను నా కూతురికి దూరంగా ఉన్నాను కదా, ఏ మీరు ఎందుకు ఉండలేరు అని అడుగుతుంది సీత. రామ్, అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు మహా, నీకు మేఘ దూరంగా ఉండడం వేరు, ఇప్పుడు నాకు తను దూరంగా ఉండడం వేరు అని అంటాడు. సీత కోపంగా చూస్తూ ఎందుకు వేరవుతుందండి అని అంటుంది. రామ్ అసహనంగా, సీత కోపంలో ఆలోచిస్తున్నావు, ఒకసారి నువ్వే ప్రశాంతంగా ఆలోచించు, నీకే అర్థమవుతుంది. తను నీ కూతురిగా నీకు అస్సలు తెలియదు, బిడ్డ బతికే ఉందన్న విషయం కూడా తెలియదు. బట్ నాకు నా కూతురు నా కళ్ళ ముందే ఉంటే దగ్గరికి తీసుకోకుండా ఎలా ఉంటాను అని బాధగా అంటాడు రామ్. ఫైన్, అయితే మీరే ఉండండి, మేకని ఎక్కడికైనా దూరంగా తీసుకువెళ్ళిపోతాను అని కోపంగా అంటుంది సీత.
రామ్ మహా అని గట్టిగా బాధగా అరుస్తాడు. అరవకండి, మీకన్నా గట్టిగా నేను కూడా అరవగలను. నేను మేఘ ఇక్కడే ఉండాలి అని అనుకుంటే మీరు మాకు దూరంగా ఉండాలి, మీ నీడ కూడా మా మీద పడడానికి వీల్లేదు అని అంటుంది సీత. రామ్ కళ్ళల్లో నీళ్లతో, నాకు చాలా పెద్ద శిక్ష వేస్తున్నావు మహా, నేను మీరు లేకుండా ఉండలేను, ఆ విషయం నీకు కూడా తెలుసు, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నావు కదా. ఫైన్, అలాగే నువ్వు చెప్పినట్టే చేస్తాను, నువ్వు నన్ను క్షమించే వరకు నా నీడ కూడా మీ మీద పడనివ్వను అని అంటాడు. సీత కిచెన్ వైపు వెళ్తుంటే రామ్ ఒకసారిగా తనని లాక్కుని గట్టిగా హత్తుకుని, I'm sorry మహా, నన్ను క్షమించు అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి తనని వదిలి ఫాస్ట్గా అతని రూమ్లోకి వెళ్ళి చూసి షాక్ అవుతాడు. బెడ్ని గులాబీ పూలతో దిండ్లు వేసి డెకరేట్ చేసి ఉంది. రూమ్లో హార్ట్ బెలూన్లు గోడకు అతికించి ఉన్నాయి. ఆ రూమ్లో చూడగానే నాతో విడిపోవడానికి వీలు లేకుండా కలిసిపోవాలని ఇక్కడ ఏర్పాటు చేసి నా నీడ కూడా పడకూడదని శిక్ష వేశావు కదా మహా అని బాధగా అనుకుంటూ బెడ్ మీద కూర్చొని ఆ పూలను చేతితో తడుముతూ సీతతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. రామ్ అలా సడన్గా హత్తుకోగానే బొమ్మలా బిగుసుకుపోతుంది సీత. అతను ఆమె నుండి దూరం జరిగి రూమ్లోకి వెళ్ళిపోగానే స్పృహలోకి వస్తుంది. సీత రామ్ ఆ రూమ్లోకి వెళ్ళడం చూసి తను అతని కోసం చేసిన ఏర్పాట్లు గుర్తుకు వచ్చి ఆ రూమ్ దగ్గరికి వెళ్తుంది. డోర్ దగ్గర నిలబడి రామ్ ఏం చేస్తున్నాడనేది చూస్తుంది. అతనితో ఎడబాటు తను తట్టుకోలేదు అని నెల రోజుల్లో తనకి అర్థమైంది. అందుకని అతన్ని సర్ప్రైజ్ చేయాలని ఎర్లీ మార్నింగ్ ఊరు నుండి వచ్చింది. డైరెక్ట్గా మేఘని చైల్డ్ కేర్ సెంటర్ దగ్గర వదిలి తను ఆమెకి కావాల్సిన థింగ్స్ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. రామ్ ఏ టైంకి ఇంటి నుండి వెళ్ళిపోతాడనేది తెలిసి అప్పటి వరకు వెయిట్ చేసి అతను వెళ్ళిపోగానే స్పేర్ కీతో లోపలికి వెళ్ళి తన రూమ్ని డెకరేట్ చేసింది. ఇంకా ఏమైనా తెచ్చుకోవాలని బయటికి వెళ్ళి అలాగే మేఘని ఇంటికి తీసుకురావాలని అనుకున్న సీతకి గీత ఎదురై ఏదేదో జరిగిపోయింది. రామ్ బాధగా కూర్చోవడం చూసి క్షణం పాటు తనకి కూడా బాధగా అనిపిస్తుంది. కానీ ఆ బాధకి కూడా కారణం అతడే అని కోపంగా రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పువ్వులను చెల్లాచెదరు చేస్తుంది. రామ్ సీత అలా చేయడం చూసి మహా మహా ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. సీత ఆమె చేసే పని ఆపేసి, నన్ని ఒక చెడిపోయి దాని కింద చేశారు మీరు, ఈ బెడ్ మీద డెకరేషన్ చెడిపోతే వచ్చే నష్టం ఏం లేదు కోపంగా అంటూ బెడ్షీట్ మొత్తం చెల్లా చెదరు చేసి గోడకు పేస్ట్ చేసిన బెలూన్లు అన్నీ తీసేస్తుంది. రామ్ ఆమె చేస్తుంది చూస్తున్నాడు తప్ప తనని ఆపే ప్రయత్నం మాత్రం చేయలేదు. ఆమె బాధలో న్యాయం ఉందని ఏమీ చేయకుండా ఉన్నాడు. మౌనంగా ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఆమె వాటిని చెల్లా చెదురు చేస్తుంటే ఆమె కళ్ళల్లో నుండి వచ్చే కన్నీళ్లను చూస్తూ ఉన్నాడు. వాటికి కారణం అతనే అని అనుకున్నప్పుడు అతనికి అతని మీద కోపం వస్తుంది. ఆమె ఎంత ఆశగా ఈ రూమ్ డెకరేట్ చేసిందో అతను ఊహించగలడు. సీత అంత చెడగొట్టి బయటికి వస్తుంటే మేఘ డోర్ దగ్గర భయంగా చూస్తూ నిలబడి ఉంది. మేఘ భయంగా ఇద్దరిని చూస్తూ ఉంది. సీతని చూస్తుంటే ఇంకా భయంగా అనిపిస్తుంటే డాడీ అని అంటూ రామ్ దగ్గరికి వెళ్ళి హత్తుకుంది మేఘ.
రామ్ మేఘ భయపడిందని అర్థం చేసుకుని, ఏంజల్ ఎందుకు భయపడుతున్నావు తల్లి, భయం ఏం లేదు అని అంటాడు. మేఘ డాడీ మమ్మీ అని సీతని చూపిస్తూ భయపడుతూ అంటుంది. సీత మేఘ తనని చూసి భయపడుతుంటే తనకి బాధగా అనిపించింది. మేఘ నువ్వు మమ్మీ గొడవ పడుతున్నారా అని అడుగుతుంది. సీత మేఘ దగ్గరికి వెళ్తుంటే మేఘ సీత తన దగ్గరికి రావడం చూసి రామ్ వెనకకి వెళ్తూ ఉంటుంది. మహా తను నిన్ను చూసి భయపడుతుంది, కాసేపు ఆగు, తనే నీ దగ్గరికి వస్తుంది అని మెల్లగా అంటాడు రామ్. సీత రామ్ వైపు కోపంగా చూస్తూ, ఒకసారి నా కూతుర్ని దూరం చేసింది చాలదా, ఇప్పుడు మళ్ళీ దూరం చేయాలని అనుకుంటున్నారా అని అంటుంది. మహా అర్థం చేసుకోవడానికి ట్రై చేయి, తను భయపడుతుంది, చూస్తూ కూడా అలా అంటావేంటి అని బాధగా మేఘని దగ్గరికి తీసుకుంటూ అంటాడు రామ్. సీత మేఘ తనని చూసి భయపడడం చూసి అది చూడడం తన వల్ల రామ్తో వాదించడం ఇష్టం లేక ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రామ్ మేఘని బెడ్ మీద కూర్చోబెట్టి, ఏంజల్ భయపడకు, మమ్మీ నా మీద కోపంగా ఉందిరా, అందుకే అలా ఉంది, నువ్వు మమ్మీని చూసి భయపడితే ఎలా అని సముదాయిస్తూ అంటాడు. ఏమో డాడీ, మమ్మీని చూడడానికి నాకు భయంగా ఉంది అని మెల్లగా అంటుంది మేఘ. అలా భయపడకూడదు తల్లి, మమ్మీనే కదా అని అంటాడు రామ్. మేఘ హా అని తల ఊపుతుంది. నువ్విలా భయపడితే మమ్మీ ఏడుస్తుంది, నువ్వు మమ్మీతో వెళ్ళి మాట్లాడు, తను మళ్ళీ నార్మల్ అవుతుంది అని నచ్చ చెబుతాడు. మరి మమ్మీ నీ మీద కోపంగా ఉంది అని అన్నావు కదా, అదెలా పోతుంది అని అడుగుతుంది మేఘ. రామ్ ఆమెని హత్తుకుని, అది మీ మమ్మీ చేతిలోనే ఉంది ఏంజల్ అని మనసులో అనుకుని, నువ్వు భయం వదిలేసి మెల్లగా మమ్మీ దగ్గరికి వెళ్ళి మాట్లాడు అని అంటాడు. మేఘ అలాగే అని తల ఊపి సీత దగ్గరికి వెళ్తుంది. మేఘ చూపు తలుచుకుని వేరే రూమ్లో బొమ్మను చూస్తూ బాధపడుతూ ఉంటుంది సీత. మీకు మేఘని దూరం చేయాలన్నది నా ఉద్దేశం కాదు, తన కోసం నేను ఎంతలా ఆరాటపడ్డాననేది మీకు తెలియదు, తన కోసం బతకాలి అనుకున్నాను, నా బాధ మీకు తెలియాలి అనేదే నా ఉద్దేశం రామ్ గారు. కానీ ఇప్పుడు నా కూతురు నన్ను చూసి భయపడుతుంది, తను నన్ను చూసి భయపడుతుంటే చూడడం నా వల్ల కావడం లేదు అని బాధగా అనుకుంటూ ఉంటుంది. మేఘ సీతతో మాట్లాడాలని సంశయిస్తూనే మెల్లగా సీత దగ్గరికి వెళ్తుంది. మెల్లగా ఆమె పక్కన వెళ్ళి కూర్చొని మమ్మీ అని పిలుస్తుంది. మేఘ పిలుపు విని మేఘ వైపు చూస్తుంది సీత. సీత కళ్ళల్లో నీళ్లు చూసి బాధగా మొహం పెట్టి ఆ కన్నీళ్లను తుడుస్తుంది. సారీ మమ్మీ, నిన్ను అలా చూసి భయం వేసింది అని అమాయకంగా చెబుతుంది మేఘ. ఎంతైనా తల్లి కదా, కూతురిని దగ్గరికి తీసుకోకుండా ఉండలేకపోయింది. నువ్వు డాడీ గొడవ పడ్డారా అని సీత వైపు చూస్తూ అడుగుతుంది మేఘ. సీత ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటుంది. డాడీ నాకు అదే చెప్పాడు అని అంటుంది మేఘ. అలాంటిదేమీ లేదు తల్లి. మేఘ, నువ్వు నేను చెప్పింది వింటావు కదా అని అడుగుతుంది సీత. మేఘ అవును అన్నట్టు తల ఊపుతుంది. నేను చెప్పే వరకు డాడీ దగ్గరికి వెళ్ళకూడదు అని అంటుంది సీత. ఎందుకు మమ్మీ అని అడుగుతుంది మేఘ. నేను చెప్పింది విను మేఘ, కొన్ని డేస్ నువ్వు డాడీకి దూరంగా ఉండాలి అంతే అని అంటుంది సీత. మేఘ కాసేపు ఆలోచించినట్టు చేసి సరే అని అంటుంది.
రామ్, మేఘ, సీత ఏం మాట్లాడుకుంటారో అనేది చూడాలని వచ్చి సీత మేఘతో అలా చెప్పడం విని బాధపడతాడు. సీత మేఘ అలా అనేసరికి ఇక్కడే ఉండు, నేను నీకోసం తినడానికి ఏమైనా తీసుకువస్తాను అని మేఘని అక్కడే కూర్చోబెట్టి బయటికి వస్తుంటే రామ్ అక్కడే డోరు పక్కన నిల్చోవడం చూసి క్షణం పాటు ఆగి అతని వైపు చూసి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. రామ్కి చాలా బాధగా అనిపిస్తుంటే ఏం చేయాలో తెలియక అతని రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుని కూర్చున్నాడు. సీత మేఘకి ఫుడ్ పెట్టేసి తన బట్టలు సర్దుకుంది. ఆ రోజు మేఘ తప్ప సీత, రామ్ ఇద్దరూ తినలేదు. మేఘ, సీత ఒక రూమ్లో పడుకుంటే రామ్ సీత గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. మేఘని పడుకోబెట్టి ఆలోచిస్తూ ఉంది సీత. నా జీవితంలో నేను ఇంతగా బాధపడడానికి కారణం మీరు, కానీ కనీసం మీరు నాకు ఆ విషయం కూడా చెప్పలేదు. నేను మీ దగ్గర ఆ విషయం తలుచుకుని బాధపడుతున్నప్పుడు కూడా మీకు చెప్పాలని అనిపించలేదా? నాతో జీవితం ప్రారంభించాలని అనుకున్నాను అన్నారు. మరి ఇలా నా దగ్గర నిజం దాచి నాతో జీవితం స్టార్ట్ చేయాలని అనుకున్నారా? నేను మిమ్మల్ని మోసం చేయకూడదని అనుకున్నాను కాబట్టి మీకు నా గురించి చెప్పాను, కానీ మీరు నాకు చెప్పలేదు అని అనుకుంటూ కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటుంది సీత. అతనికి నిద్ర పట్టక వాళ్ళిద్దరి కోసం వాళ్ళు ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళాడు. డోర్ ఓపెన్ చేసి చూస్తే సీత, మేఘ ఇద్దరు పడుకుని ఉన్నారు. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. సీత ఏదో ఆలోచిస్తూ పడుకున్నట్టుగా ఆమె మొహం చూసి అర్థం చేసుకున్నాడు. అలానే ఆమె స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకుని పడుకుంది అని పక్కన టేబుల్ మీద ఆ స్టిప్ కనిపించింది. ఆ స్టిప్ చేతిలోకి తీసుకుని, ఇలా నువ్వు నిద్ర ట్యాబ్లెట్స్ వేసుకోవడానికి కారణం నేనే అని నాకు తెలిసినప్పుడు నా మనసు పడ్డ వేదన నీకు తెలియదు మహా. ఎలాగైనా నువ్వు ఈ ట్యాబ్లెట్స్ లేకుండా పడుకునేలా చెయ్యాలని అనుకున్నాను. ఏ స్పర్శ వల్ల అయితే నువ్వు బాధపడుతూ నిద్రపోయలేకపోయావో అదే స్పర్శతో నీకు ప్రశాంతమైన నిద్ర చేకూర్చాలని అనుకున్నాను. అలానే నా స్పర్శతో నీకు ప్రశాంతత కలిగించాను. కానీ మళ్ళీ ఇలా నువ్వు వేసుకునేలా చేస్తాను అనుకోలేదు. నన్ను క్షమించు మహా అని అనుకుంటూ తన పక్కన కూర్చొని ఆమె చేతిని చేతిలోకి తీసుకుంటాడు. ఆమె మొహంలోకి చూస్తూ, నాకు శిక్ష వేస్తున్నావు అని అనుకుని నీకు నువ్వు శిక్ష వేసుకుంటున్నావు మహా. నీ మనశ్శాంతిని దూరం చేసుకుంటున్నావు. నువ్వు మళ్ళీ మళ్ళీ నా వల్ల బాధపడడం నేను భరించలేను మహా. ప్లీజ్ త్వరగా నన్ను క్షమించు, మళ్ళీ మునుపెటిలా నాతో ఉండు అని ఆమె చేతిని ముద్దు పెట్టి ఆమె నుదుటి మీద కూడా ముద్దు పెట్టి మేఘ తల నిమిరి ఇద్దరికీ కలిపి సరిగ్గా బ్లాంకెట్ కప్పి అతను రూమ్కి వెళ్తాడు. నిద్ర లేకుండా రాత్రంతా గడుపుతాడు. రామ్ నెక్స్ట్ డే కాలేజీకి రెడీ అయ్యి బయటికి వచ్చేసరికి సీత మేఘ ఉన్న రూమ్ తలుపు ఇంకా ఓపెన్ చేయలేదు. వెళ్ళి తనని లేపాలని అనుకునే టైంకి డోర్ ఓపెన్ అయిన సౌండ్ విని అటువైపు చూశాడు. సీత రూమ్ డోర్ ఓపెన్ అయిన శబ్దం విని అటు చూసిన రామ్కి సీత కొప్పు కట్టుకుంటూ బయటికి రావడం చూశాడు. అలానే అతన్ని చూస్తూ ఉండిపోయాడు. సీత అతను తనని చూస్తున్నాడని తెలిసి కూడా అదేం పట్టనట్టు కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలిపి తీసుకుని వచ్చి అతని ముందు పెట్టింది. తనతో మాట్లాడకపోయినా అతని గురించి ఆలోచించడం చూసి చిన్నగా నవ్వుకుంటూ ఆమె చేతిలోని కాఫీ అందుకోకపోతే సీత అతని ముందు ఉన్న టేబుల్ మీద పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఇచ్చేది ఏదో డైరెక్ట్గా నాకే ఇవ్వచ్చు కదా అని కాఫీ కప్పు తీసుకుంటూ అంటున్న రామ్ వైపు తిరిగి ఇవ్వటమే ఎక్కువ అని గట్టిగా చెప్పి లోపలికి వెళ్ళి టిఫిన్ ఏర్పాట్లు చేస్తుంటే కిచెన్లో రామ్తో తను గడిపిన క్షణాలు గుర్తు చేసుకుంది. రామ్ ఇప్పుడు కూడా అతని పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంటే వెనక్కి తిరిగింది, చూసింది. రామ్ కిచెన్ డోర్ దగ్గర నిలబడి తననే చూస్తూ ఉన్నాడు. సీత అతన్ని చూసి మళ్ళీ వెనక్కి తిరిగి వంట పని చేస్తుంటే బాగా గుర్తుకు వచ్చానా అని అడుగుతాడు రామ్. సీత ఏం మాట్లాడకుండా ఆమె పని ఆమె చేసుకుంటూ ఉంటుంది. నాకు రాత్రి నిద్ర పట్టలేదు మహా, బాగా అలవాటు అయ్యావు కదా, నిన్న బాగా కష్టమైంది అని అంటాడు రామ్. నెల రోజులు పడుకున్నారు కదా అని అంటుంది సీత. అప్పుడు కూడా నిద్ర పట్టలేదు, అందుకే కదా రాత్రి నీతో అంతసేపు మాట్లాడేవాడిని అని ఆమె పక్కకు వచ్చి కిచెన్ ప్లాట్ఫారం మీద కూర్చొని అంటాడు రామ్. సీతకి ఆ మాట వినగానే కొంచెం బాధగా అనిపించింది. మళ్ళీ నార్మల్ అయిపోయి రామ్ పక్కన నుండి దూరం జరిగి కూరగాయలు కట్ చేస్తూ ఉంది. నా నీడ కూడా నీకు నచ్చడం లేదా అని అడిగాడు రామ్. మేకని ఈరోజు స్కూల్కి తీసుకువెళ్తున్నాను, తనని స్కూల్లో జాయిన్ చేయడానికి అని అంటుంది సీత. నేను కూడా రానా అని అడుగుతాడు. ఏం అవసరం లేదు అని అంటుంది సీత. నేను తన తండ్రిని మహా, తనని స్కూల్లో జాయిన్ చేస్తుంటే నన్ను రావద్దు అని అంటావేంటి అని అంటాడు రామ్. నేను తను పుట్టినప్పటి నుండి ఎన్నో మిస్ అయ్యాను, తన ఆకలి తీర్చలేకపోయాను, తనని ఉయ్యాల్లో వేయలేకపోయాను, తన మొదటి నవ్వు చూడలేకపోయాను, తన అన్నప్రాసన చూడలేకపోయాను, తన నడక చూడలేకపోయాను, తన ఆట చూడలేకపోయాను, తను నన్ను మొదటిగా అమ్మ అని పిలిచే పిలుపు వినలేకపోయాను. మీరు ఇదొక్కటి మిస్ అయితే వచ్చే నష్టం ఏం లేదులే అని కొంచెం ఫేస్ సీరియస్గా పెట్టుకొని అంటుంది సీత. రామ్ మహా అని బాధగా అంటుంటే టిఫిన్ రెడీ చేశాను, తినేసి బయలుదేరండి అని అంటుంది సీత. నన్ను రావద్దు అంటావు అంతేనా అని అంటాడు రామ్. సీత ఒకసారి చెప్పాను కదా అర్థం కాలేదా అని టిఫిన్ బాక్స్ అతని ముందు పెట్టి అంటుంది. రామ్ ఇంకేమీ మాట్లాడలేక టిఫిన్ బాక్స్ తీసుకుని బయటికి నడిచాడు. సీత రామ్ ఏం తినకుండా వెళ్ళడం చూసి బాధగా అనిపించినా ఈజీగా బెండ్ అవ్వకూడదు అని అనుకుని మేక దగ్గరికి వెళ్ళి తనని లేపింది. మేకని రెడీ చేసి ఇద్దరు స్కూల్కి వెళ్ళారు. స్కూల్లో జాయిన్ చేయడం కోసం అన్ని ఫార్మాలిటీస్ ఫినిష్ చేసి అప్లికేషన్ ఫామ్ మీద ఫాదర్ సైన్ కావాలని అని చెప్పడంతో తప్పక రామ్కి కాల్ చేయడానికి బయటికి వస్తుంది. రామ్ క్లాస్ అయిపోయి స్టాఫ్ రూమ్లో కూర్చుని సీత గురించి ఆలోచిస్తూ ఉండగా అతనికి సీత నుండి ఫోన్ రావడం చూసి ఆశ్చర్యంగా అనిపిస్తుంటే హ్యాపీగా ఫీల్ అవుతూ కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో మహా, నువ్వు నాకు కాల్ చేసావా అని హ్యాపీగా ఫీల్ అవుతూ అడుగుతాడు రామ్. మరి అంత ఎగ్జైట్ ఫీల్ అవ్వకండి, ఇక్కడ స్కూల్లో ఫాదర్ సైన్ కావాలని అడిగారు, మీరు రండి అని అంటుంది సీత. రామ్ వస్తున్నానని చెప్పి స్కూల్ దగ్గరికి వెళ్తాడు.
ప్రిన్సిపల్ రూమ్ బయట రామ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు సీత, మేఘలు. రామ్ రావడం చూసి లేచి నిలబడతారు. వచ్చారా అన్నట్టు చూసి ముగ్గురు ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్తారు. ప్రిన్సిపల్ రామ్ని చూసి, ఓకే మీరే మేఘ ఫాదరా అని అడుగుతుంది. రామ్ నవ్వుతూ, మేఘ ఫాదర్ మాత్రమే కాదు తన మదర్కి హస్బెండ్ కూడా అని సీత భుజం దగ్గర చేయి వేసి దగ్గరికి లాక్కుంటూ అంటాడు. రామ్ అలా చేసేసరికి సీత అతని వైపు చూస్తుంది. ఎవరి ముందు ఎలా ఉండాలో తెలియదా ఈ మనిషికి అని మనసులో తిట్టుకుంటూ దూరం జరగడానికి చూస్తుంటే రామ్ పట్టు బిగించి కదలకుండా చేస్తాడు. ప్రిన్సిపల్ నవ్వుతూ ఓకే సైన్ చేయండి అని అనడంతో ఇద్దరు సైన్ చేసి వెళ్తుంటే మీ పేరు చాలా బాగుంది అని అంటారు. రామ్ thank you అని నవ్వుతూ చెబితే సీత చిన్నగా నవ్వి ఊరుకుంది. తర్వాత ఆమె దగ్గర సెలవు తీసుకుని బయటికి వస్తారు. బయటికి రాగానే సీత రామ్ని దూరం తోసి, ఏంటి ఎక్కువ చేస్తున్నారు, ఆవిడ ముందు అలా నన్ను దగ్గరికి తీసుకుంటారేంటి, ఒకరి ముందు ఎలా ఉండాలో తెలియదా, ఆ మాత్రం తెలియకుండా కాలేజీలో ప్రొఫెసర్లా ఎలా చేస్తున్నారు అని కోపంగా అంటుంటే రామ్ ఆమెనే చూస్తూ ఉన్నాడు. రామ్ ఆమెనే కళ్ళు ఆర్పకుండా చూస్తుంటే నేను మిమ్మల్ని తిడుతున్నాను అని అంటుంది సీత. నువ్వు నన్ను తిడుతున్నా అని చెబుతున్నావే కానీ నాకు నువ్వు నాతో మాట్లాడుతున్నట్టు ఉంది అని అంటాడు రామ్. సీత ఛ, ఒకరి ముందు ఎలా ఉండాలో చెప్పాలా అని అంటుంటే తను నా క్లాస్మేట్ మహా నాకు ఒకసారి ప్రపోజ్ చేసింది, నేను లోపలికి నీతో పాటు వస్తున్నప్పుడు నేను మేఘ ఫాదరా అన్నట్టు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూసింది, అందుకే అలా చేశాను అని అంటాడు. సీతకి అప్పుడు ప్రిన్సిపల్ చూపు గుర్తుకు వస్తుంది. ఆమె నిజంగానే అలా చూసింది అని అర్థం చేసుకొని ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే మహా మహా ఆగు, నేను డ్రాప్ చేస్తాను అని వాళ్ళ వెనుక వస్తూ అంటాడు. సీత అక్కర్లేదు, మేము ఆటోలో వెళ్ళిపోతాం అని అంటుంది. నువ్వు ఆటోలో వెళ్తానంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా, సైలెంట్గా నాతో రా అని చెయ్యి పట్టుకుని బైక్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అందరూ వాళ్ళనే చూస్తూ ఉండడం చూసి సీన్ క్రియేట్ చేయడం ఎందుకని తప్పక బైక్ ఎక్కుతుంది సీత. మామయ్య కాల్ చేశారు, నువ్వు కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదంట కదా అని ఇంట్లోకి వెళ్తున్న సీత వైపు చూస్తూ అడిగాడు రామ్. సీత మేఘ వైపు చూసి వెళ్ళి కాలు చేతులు కడుక్కో, ఫుడ్ పెడతాను అని అంటుంది. మేఘ ఓకే అని చెప్పి లోపలికి వెళ్ళాక రామ్ వైపు చూసి మాట్లాడాలి అని అనుకుంటే నేను మాట్లాడతాను అని అంటుంది. నా మీద కోపం వాళ్ళ మీద ఎందుకు చూపిస్తున్నావు, మీ వాళ్ళతో ఒకసారి మాట్లాడు అని సోఫాలో కూర్చుంటూ అడుగుతాడు రామ్. వాళ్ళు కూడా మీలాగే నాకు అన్యాయం చేశారు, అమ్మ వాళ్ళు ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు అని అంటుంది సీత. వాళ్ళు నీకేం అన్యాయం చేశారు మహా అని అడుగుతాడు రామ్. సీత విరక్తిగా నవ్వి, మీరు నా గురించి నా పరిస్థితి గురించి తెలియనంతతో నా జీవితాన్ని నాకు కాకుండా చేస్తే, నా వాళ్ళు నా గురించి అన్నీ తెలిసి కూడా నాకు మేఘని దూరం చేశారు, అది అన్యాయం కాదా అని అంటుంది. వాళ్ళు నీకోసమే అలా చేశారు కదా మహా, వాళ్ళ పరిస్థితి కూడా ఒకసారి ఆలోచించు అని అంటాడు రామ్.
ఆలోచించాను కాబట్టి సైలెంట్గా ఏమీ అనలేకపోతున్నాను. ఇప్పుడు నేను వాళ్ళతో మాట్లాడితే నా నోటికి అదుపు ఉండదు. మళ్ళీ నా మాటలతో వాళ్ళని బాధ పెట్టాల్సి వస్తుంది. నా మూడ్ సెట్ అయ్యే వరకు నేను ఎవరితో ఏమీ మాట్లాడను అని అంటుంది. రామ్ సీత ఆలోచన విన్న విధానాన్ని అర్థం చేసుకోలేకపోయాడు. తన తల్లిదండ్రులను అంతా బాగా అర్థం చేసుకున్న తను అతనిని ఎందుకు అర్థం చేసుకోలేదు అని మనసు చివుక్కుమంది. మీ వాళ్ళు నీ గురించి ఆలోచించి అలా చేశారని అర్థం చేసుకున్న దానివి. ఆ రోజు నా పరిస్థితి కూడా ఎలా ఇలా ఉందో అని అర్థం చేసుకోవచ్చు కదా మహా. నిన్ను నా సొంతం చేసుకోకపోతే నా ప్రాణం పోతుందేమో అని అనిపించింది. నా మైండ్ అసలు నా మాట వినలేదు. ప్లీజ్ క్షమించు మహా, నీకు దూరంగా ఉండడం నా వల్ల అస్సలు కావడం లేదు. ఆ ఆలోచన రాగానే నాకు పిచ్చి పట్టినట్టు అవుతుంది అని ఆమెను లేచి హఠాత్తుగా హత్తుకుంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.